మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ఏడిద ప్రసన్నలక్ష్మి గారు రచించిన కోడలి గుణపాఠం. ఒక చక్కని కథను వినేద్దామండి. పిల్లలు కాకపోతే పెద్దలు చేస్తారటోయ్ అల్లరి. నా పిల్లలు చేస్తున్న అల్లరిని ఆపుతూ కేకలేశానని తన మనుమల్ని వెనకేసుకొస్తూ నాతో అన్నారు అత్తయ్య గారు. ఇది మరీ బాగుంది అత్తయ్య, వాళ్ళు చేసే అల్లరేమైనా బాగుందా? సోఫాలు ఎక్కి తొక్కుతూ కోతులల్లే దూకుతున్నారు, తోకలొకటే తక్కువ అన్నాను. ఇదిగో కామాక్షి, ఇప్పుడే చెప్తున్నా, మళ్ళీ నా మనుమల్ని కోతులు కొండముచ్చులు అంటే ఊరుకునేది లేదు అన్నారు నన్ను రెచ్చగొడుతూ. ఊరుకోండి అత్తయ్య, వీళ్ళు చేసే గెంతులకు కింద ఫ్లాట్ వాళ్ళు ఒక్కటే గోల, మేముండాలా వద్దా అంటూ. వాళ్ళకి మీరే సమాధానం చెప్పండి అయితే అన్నాను వంటగదిలో వంట చేసుకుంటూ. నేను గట్టిగా అనేసరికి ఏమనుకున్నారో ఏమో, రండిరా నా గదిలోకి వెళదాం అన్నారు.
అబ్బే.
వాళ్ళు మాట ఎక్కడ వింటారు? వంశీకి పదేళ్లు నిండినా కుదురులేదు. వాడికంటే రెండేళ్లు చిన్నవాడైన అఖిల్తో సమానంగా అల్లరి చేస్తాడు. ఈలోపు చెక్క సోఫా మీద నుండి దబ్బున పడ్డాడు చిన్నోడు. అలా పడ్డంతో వాడి తలకు దెబ్బ తగలడంతో పాటు సోఫా ఒరిగిపోయి దాని కాలు కూడా విరిగిపోయింది. దెబ్బ తగలడంతో వాడు ఒక్కటే ఏడుపు. గదిలోకి దూరిన మా అత్తగారు పరుగు పరుగునా బయటకు వచ్చారు. అయ్యయ్యో, బంగారం లాంటి కుర్చీ విరిగిపోయిందే, ఇది మా పుట్టింటి వాళ్ళు నా పెళ్లికి సారెగా ఇచ్చిన సోఫా అంటూ విరిగిపోయిన కుర్చీని చూసుకుంటున్నారు. నా పిల్లాడికి దెబ్బ ఎక్కడ తగిలిందోనని తలరుద్దుతూ నేను చూసుకుంటున్నాను. అనుకున్నట్టే దెబ్బ తగిలిన చోట బొప్పి కట్టడం చేతికి తగిలింది. అదృష్టం కొద్దీ కన్నం పడలేదు. గబగబా ఫ్రిడ్జ్లోంచి ఐసు ముక్క తీసి వాడి తలపై పెట్టాను. అప్పుడు చూశారావిడ మనవడికి గట్టి దెబ్బ తగిలినట్టు, వాడిని ఊరుకోబెట్టడానికి అన్నట్టు. అరరే, నీకు దెబ్బ తగలలేదురా, తగిలింది నా సోఫాకి, చూడు దాని కాలు ఎలా విరిగిపోయిందో అంటూ నానమ్మ అనేసరికి పకపకా నవ్వేశారు పిల్లలిద్దరు. మా దుర్దాలో మేముండగా కిందనున్న ఫ్లాట్ ఓనర్సు రానే వచ్చారు. మీ పిల్లలు చేసే అల్లరికి అనారోగ్యంతో ఉన్న మా మామగారి ప్రాణాలు పోయేలా ఉన్నాయి. ఒకసారి మీరొచ్చి వినండి, దబ్బు దబ్బున ఎలా శబ్దాలు వస్తున్నాయో అంటూ గట్టిగా కేకలేశారు. నేను వాళ్ళకి క్షమాపణ చెప్పుకొని ఇకపై పిల్లల్ని అదుపు చేస్తానని చెప్పి పంపేసరికి ముగ్గురికి ముగ్గురు గదిలోకి దూరిపోయారు. అదేంటో గాని కొంచెం పెద్దవాళ్ళు అయ్యేసరికి మనుమలతో పాటు చిన్నపిల్లలైపోతారు ఈ నానమ్మ అమ్మమ్మలు అనుకుంటూ ఉన్నాను. తలుపు గడియ పెట్టి వచ్చి వారున్న గదిలోకి వెళ్ళాను. ముగ్గురికి ముగ్గురు పిల్లుల్లా ఉన్నారు.
చూశారు కదా, పిచ్చి అల్లరి చేస్తే ఇలాంటి దెబ్బలే తగులుతాయి. నానమ్మ సోఫా కూడా విరిగిపోయింది. కింద ఇంటి వాళ్ళ నుంచి వార్నింగ్ కూడా వచ్చింది. ఇవన్నీ కోరి తెచ్చుకోవడమే. అత్తయ్య, ఈ కరోనా కాలంలో స్కూళ్ళు లేక, బయటకెళ్ళి ఆడుకోలేక ఇంట్లోనే ఉండిపోవడం వల్ల పిచ్చి అల్లరి చేయడం నేర్చుకున్నారు. స్కూళ్ళు తీసేవరకైనా వీళ్ళ అల్లరికి కంట్రోల్ చేయకపోతే కష్టమే. వాళ్ళని మీరు వెనకేసుకొస్తూ ఉండక భగవద్గీత శ్లోకాలు, రామాయణం, మహాభారతం, నీతి కథల్లాంటివి మీలాంటి పెద్దవాళ్ళు చెప్తూ చేయాల్సిన పని. అంతగా అయితే కింద కూర్చోబెట్టి వాళ్లతో పాటు ఏ వైకుంఠపాళో, అలా లూడోనో, చదరంగం లాంటి ఆటలు ఆడించండి. వాళ్ళ అల్లరిని మాత్రం సపోర్ట్ చేసి మాట్లాడకండి అన్నాను. అలాగే లేవే, ఇక నుంచి నువ్వు చెప్పినట్టే చేస్తాను గాని మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆ చెక్క సోఫా కాల్ని వెంటనే రిపేర్ చేయించి పెట్టు, నీకు పుణ్యం ఉంటుంది అన్నారు. అత్తగారు అలా అంటుంటే ఆవిడని చూసి జాలేసింది. ఎంతైనా పుట్టింటి వారిచ్చిన వస్తువులపై ఎవరికైనా ప్రాణమే కదా. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.